ఒకసారి అంతే, అసలు ఒక నటుడి కెరియర్ ఎలా తిరుగుతుందో ఎవరికీ తెలియదు. అప్పటి వరకు హీరోగా అనేక సినిమాలు చేశాడు సీనియర్ దర్శకుడు రవిరాజ పినిశెట్టి చిన్న కొడుకు ఆది. కానీ ఒక్కటి కూడా హిట్టునివ్వలేదు. చివరికు సరైనోడు సినిమాతో విలన్ గా మారాడు. అక్కడి నుండి మనోడి ఫేట్ మారిపోయిందండోయ్. ఆల్రెడీ హీరో నాని పక్కనే నిన్ను కోరి సినిమాలో నటిస్తున్నాడు ఆది. నెగటివ్ రోల్ అని చెప్పలేం, కానీ సెకండ్ హీరో టైప్ లో అలరించనున్నాడు. ఇప్పుడు ఏకంగా pawan kalyan సినిమాను పట్టేశాడు. త్రివిక్రమ్ డైరెక్షన్ లో రూపొందుతున్న pawan kalyan కొత్త సినిమా షూటింగ్ ఆల్రెడీ మొదలైన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో విలన్ గా ఆది కనిపిస్తాడని తెలుస్తోంది. మొత్తానికి బన్నీ తర్వాత మరో స్టార్ మెగా హీరోతో ఆది ఈ ఫీట్ చేస్తున్నాడంటే ఖచ్చితంగా మనోడికి విలన్ గా కెరియర్ కొత్త ఊపు అందుకున్నట్లే. అయితే తమిళంలో హీరోగా తన ప్రయత్నాలు సాగిస్తున్న ఆది తెలుగులో కూడా హీరోగా కొన్ని సినిమాలు చేయాలని లైనప్ చేసుకుంటున్నాడట. చూద్దాం హీరోగా స్థిరపడతాడో లేక విలన్ గా నెట్టుకొచ్చేస్తాడో.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.